హలో అండి, welcome back to our channel. చూడండి, ఎంత long hair అయినా ఇలాంటి simple hair style అయితే ట్రై చేయండి. చాలా తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది. చూడడానికి కూడా లుక్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. చూడండి, హెయిర్ని అయితే మంచిగా ఇలా స్మూత్గా తీసేసుకున్న తర్వాత నేను అయితే మామూలుగానే టూ సైడ్స్ అయితే ఇలా హెయిర్ స్టైల్ అయితే వేసేసాను అనమాట. చూడండి, ఇలా అయితే తీసేసుకోవాలి. నెక్స్ట్ అయితే చూడండి, వాటికైతే బ్లాక్ కలర్ అయితే హెయిర్ బ్యాండ్స్ వేసేసాను. నెక్స్ట్ అయితే చూడండి, మంచిగా హెయిర్ అనేది చిక్కులు లేకుండా అయితే తీసుకోవాలన్నమాట నీట్గా. ఓకే, అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మా ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. చూడండి, ఇక నేనైతే పైన వరకు కొంచెం లేయర్గా ఒక హెయిర్ అయితే ఇంకొక స్టెప్ అయితే తీసుకున్నాను అనమాట. దానికి కూడా ఒక హెయిర్ బ్యాండ్ అయితే వేసేస్తున్నాను. సింపుల్గా అయిపోతుంది, త్వరగా అయిపోద్ది, లుక్ కూడా చాలా బాగుంటుందండి ఈ హెయిర్ స్టైల్ అనేది. చూడండి, నెక్స్ట్ కింద నుంచి అయితే ఫింగర్స్ పెట్టేసేసుకొని హెయిర్ని అయితే అటు సైడ్ తీసేసుకుంటున్నాను. మంచిగా చూడండి, ఇట్లా ఫోల్డ్ అయిపోయి నీట్గా అనిపిస్తుంది. కొంచెం ఇట్లా మనం అనుకున్నాం అనుకోండి లూజ్గా కొంచెం చూడడానికి ఫ్లవర్ లాగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ అయితే చూడండి, మనం అయితే తీసుకున్నాం కదా అల్లుకున్నాం సైడ్వి, వాటిని కూడా నేనైతే వాటిలో నుంచి లోపల నుంచి అయితే తీస్తాను అనమాట. ఇప్పుడు చూడడానికి చాలా అంటే చాలా బాగుంటుంది హెయిర్ అనేది. చూడండి, అయిపోయింది కదా. దీని కింద నుంచి అయితే మనం ఇట్లా పెట్టేసుకొని అక్కడ మనం అల్లుకున్న వాటిని కింద నుంచి తీసేసుకోవాలి. టూ సైడ్స్ కూడా సేమ్ అట్లాగే తీసేసుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగుందో హెయిర్ స్టైల్. తొందరగా అయిపోద్ది, ఫాస్ట్గా అయిపోతుంది, మంచిగా చూడడానికి కూడా లుక్ బాగుంటుంది. ఒక చిన్న మన క్లిప్ అయితే పెట్టేసుకుంటే చాలా లుక్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలా అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. చూడండి నీట్గా ఎలా ఉందో. మనం చిన్న బటర్ఫ్లై క్లిప్స్ అవన్నీ వస్తున్నాయి కదా, అట్లా ఏదైనా సరే ఒక క్లిప్ని అయితే మనం పెట్టేసేసుకోవచ్చు అనమాట. నేను ఒక చిన్న స్టోన్ క్లిప్ అయితే పెట్టేస్తున్నాను. చూడండి లుక్ అయితే ఎంత బాగుందో, చాలా బాగుంది లుక్ అయితే. సింపుల్గా అయిపోతుంది. ఓకే, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Bye bye. Thank you for watching.